అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. యౌమే అరాఫా, అరాఫా రోజు రోజా ఎప్పుడు పాటించాలి అంటే హాజీలు అరాఫా మైదానంలో సమీకరించబడే రోజు అని అరాఫాకు అర్థం కాదు. ఆ రోజున ఉపవాసం పాటించాలి అని కూడా ఎంత మాత్రమూ అర్థం కాదు. ఆనాటి అరబ్బుల సాంప్రదాయం ప్రకారం వారు అరాఫా అనే ప్రాంతం పేరు మీద అరాఫా రోజాకి పేరు పెట్టడం జరిగింది. అంతే తప్ప అరాఫా ఉపయో ఉపవాసానికి మరియు హాజీలు అరాఫా రోజున అరాఫా మైదానంలో సమీకరించబడేటువంటి విషయానికి ఎంత మాత్రం కూడా సంబంధం లేదు. ఇప్పుడు అరాఫా రోజా ఎప్పుడు పాటించాలి అంటే ఎవరెవరి ప్రాంతీయ క్యాలెండర్ ప్రకారంగా జుల్ హిజ్జా మాసపు తొమ్మిదవ తేదీ వస్తుందో ఆ రోజునే అరాఫా రోజా పాటించాలి. అంతేగాని నేడు హాజీలు అరాఫా మైదానంలో హాజరవుతున్నారు, జమ అవుతున్నారు కాబట్టి ఆ రోజునే నేను అరఫా ఉపవాసం పాటిస్తాను అని అనడానికి ఎంత మాత్రం కూడా వీలు లేదు. ఇది సమంజసమైన విషయం కూడా కాదు. ఎందుకంటే నేటి కొన్ని సంవత్సరాల క్రితం హాజీలు ఏ రోజున అరఫా మైదానంలో సమావేశం అవుతున్నారో, జమ అవుతున్నారో తెలిసేటువంటి అవకాశం లేదు. కానీ ఇస్లాం ధర్మం సర్వకాల సర్వ ప్రాంతాలకు సమానమైనటువంటి దైవధర్మం. ఒకవేళ మనం ఇలా అన్నట్లయితే, అంటే అరఫా రోజున హాజీలు సమీకరించబడిన రోజునే నేను ఉపవాసం పాటిస్తాను అంటే ఈరోజు ఆ విషయం మనకి తెలిసేటువంటి అవకాశం ఉంది, టెక్నాలజీ ఉంది కాబట్టి. మరి గతంలో తెలిసేటువంటి అవకాశం లేదు కాబట్టి గతానికి షరియత్ ఎంత మాత్రం కూడా అవైలబుల్ కాదు అని మనం అన్నట్టే నేటికి షరియత్ ఈ విధంగానే ఉంది, నాటికి షరియత్ ఆ విధంగానే ఉంది. కాబట్టి ఎవరెవరి ప్రాంతానికి అనుగుణంగా ఆ ప్రాంతాల్లో అరాఫా రోజాను పాటిస్తే షరియత్ పట్ల సరైనటువంటి అవగాహన మనం కలిగి ఉన్నట్టు. కానీ ఇస్లాం ధర్మంలో ఒక విషయం మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సౌదీకి, మక్కాకు, మదీనాకు మన ఆరాధనలకు ఎంత మాత్రము సంబంధం లేదు. అక్కడి నెలవంకను బట్టి వారు ఏ తారీఖులో ఉన్నారో దాన్ని బట్టే అరాఫా ఉపవాసాన్ని పాటిస్తారు. మనం ఏ తారీఖులో ఉన్నామో, ఏ రోజులో ఉన్నామో దాన్ని బట్టి మనం అరఫా ఉపవాసాన్ని పాటిస్తాము. లైలతుల్ ఖదర్ కూడా అంతే, రంజాన్ మాసం ప్రారంభం కూడా అంతే, ఉపవాసాలు కూడా అంతే. ప్రతి విషయము కూడా సౌదీనో లేకపోతే మక్కానో మదీనానో మనకు ఆధారం ఎంత మాత్రం కూడా కాదు. ప్రతి ప్రాంతంలో కూడా సునాయాసంగా ధర్మాన్ని ఆచరించేలా అల్లా సుబ్హానహు వతఆలా ఈ యొక్క ఇస్లాం ధర్మాన్ని డిజైన్ చేయడం జరిగింది. దాని ప్రాతిపదికనే ఎవరెవరి క్యాలెండర్ ప్రకారం ఎవరెవరికి ఏ ఏ రోజు అరఫా రోజా వస్తుందో వారు ఆయా రోజుల్లో మాత్రమే అరఫా ఉపవాసాన్ని పాటిస్తారు. అరఫా మైదానంలో హాజీరు జమ చేయబడినటువంటి రోజుకి ఎంత మాత్రం కూడా కాదు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆరాధనలకు ఒక ప్రాంతాన్ని బట్టి ఎంత మాత్రం కూడా అనుసంధానం చేయబడలేదు ఇస్లాం ధర్మంలో. కాబట్టి వా అక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి వారి యొక్క ఆరాధనలు అక్కడి ప్రాంతం వారివే, ఇక్కడ ప్రాంతం ఉన్నటువంటి వారి యొక్క ఆరాధనలు ఇక్కడి ప్రాంతం వారివే.